లాస్ట్ వీక్ సీరియల్ మాత్రం ఒక్కొక్క సీరియల్ ఒక్కొక్క డైమండ్ లాగా అయితే ఉన్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే దేవా మిథున పెళ్లి ఆగిపోవడం, అలాగే చిన్నికి మన మ్యాడీకి పెళ్లి జరగడం, అలాగే నిండు మనసుల సీరియల్ ఖచ్చితంగా ఒక మంచి స్టోరీ డెవలప్ అవ్వడం, అది అయిపోయిన తర్వాత ఇల్లు ఇల్లాల పిల్లల సీరియల్లో అక్కడ అమూల్యకి ఎలాగైనా సరే పెళ్లి చేయాలి, నిజాలు బయటికి రావడం, అదైపోయిన తర్వాత కార్తీక దీపంలో మన జ్యోత్స్న నిజ స్వరూపం బయటికి రావడం, అదైపోయిన తర్వాత గుండె గుడి గంటలు డిసప్పాయింట్ అయితే చేసింది. అదైపోయిన తర్వాత పొదరిల్లు సీరియల్ కూడా బాగా కొంచెం లాగుతా ఉన్నట్టయితే అనిపిస్తారు స్టార్టింగ్ ఎపిసోడ్లోనే. ఎందుకంటే ఫస్ట్ వీక్లో వచ్చిన హ్యూజ్ రెస్పాన్స్ ఫస్ట్ 2 వీక్స్ మళ్ళీ తగ్గుతా వస్తుంది. అదేవిధంగా నువ్వు లేక నేను లేనన్న సీరియల్ కూడా ఫస్ట్ వీక్లో 5+ TRP rating అయితే తెస్తే ఈ వీక్లో కొంచెం డౌన్ అయింది. కానీ అప్డేట్ అయ్యే ఛాన్సెస్ అయితే వెరీ హైగా ఉంటాయి. నేను ఒక 2 రోజులు బిజీగా ఉండి ఒక విలేజ్కి అయితే వెళ్ళినాను. ఆ విలేజ్లో నాకు ఒక ఇది కనపడింది. విలేజ్లో ఈ ప్రజెంట్ కాలంలో 9కి 9:30కు మ్యాక్స్ టు మ్యాక్స్ 9:30కంతా అందరూ పడుకునేస్తూ ఉంటారు. అందుకోసం అనేసి మీరు గమనించండి, అర్బన్ ప్లస్ రూరల్ మాత్రము గుండె గురిగంటలు కానీ నువ్వు లేక నేను లేను, అలాగే మన పొదరిల్లు సీరియల్ చాలా లీస్ట్ అయితే వస్తాను TRP rating. ఎందుకంటే ఈ ఫ్యామిలీ ఎమోషన్స్ ఎక్కువ ఉండే ఈ సీరియల్లోనే. ఈ ఫ్యామిలీ ఎమోషన్స్ ఉండే సీరియల్ని 9 PMలో నుంచి స్టార్ట్ చేసి కొంచెం మిస్టేక్ చేశారని నాకైతే అనిపించింది. మీకేమనిపిస్తుంది కింద కామెంట్ చేయండి. ఎందుకంటే అక్కడ గుండె గుడి గంటలు ఫుల్ ఫ్యామిలీ అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎలాగుంటుందో దాన్ని కూడా మ్యాక్స్ టు మ్యాక్స్ చూస్తూ ఉంటారు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ పొదరిల్లు సీరియల్ని ఒక అమ్మ లేకపోతే ఇంట్లో ఎలాంటి జీవితం బతకాలి, ఒక అబ్బాయిల జీవితం ఎలా ఉంటుంది అనేసి బాగా సెంటిమెంట్ ఉన్న సీరియల్ అది కూడా 9:30కి వేయడం కొంచెం డిసప్పాయింట్ చేసింది. మళ్ళీ నువ్వు లేక నేను లేను అనేది కూడా ఫుల్ ఫ్యామిలీ ఎమోషన్స్కి బాగా కనెక్ట్ అయిన సీరియల్. ఆ సీరియల్ కూడా 10 PMకేసి బాగా డిసప్పాయింట్ అయితే చేశారు. ఈ 3 సీరియల్ కొంచెం టైం అడ్జస్ట్మెంట్ చేస్తే బాగుంటుందని నా పర్సనల్ ఫీలింగ్. ఎందుకంటే ఈ 3 సీరియల్ కానీ మంచి టైం స్లాట్లో కానీ వేస్తే 6 PM start అయితే 10 PM వరకు తిరుగు లేకుండా అయితే TRP అయితే వస్తుంది. కానీ మన మేకర్స్ ఏం చేస్తారని చూడాలి. ఒక 2 నెలలు 3 నెలల్లో అన్నీ సెట్ అవుతాయని నాకైతే అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది కింద కామెంట్ చేయండి. అలాగే బ్రహ్మముడి సీరియల్ ఇప్పుడు ఆల్రెడీ ఆల్మోస్ట్ ఆల్ గుండె చెడిపోయింది. గుండె చెడిపోతే ఆ గుండెని ఇప్పుడు డైరెక్టర్ గారు అలాగే స్టోరీ రైటర్స్ అందరూ మార్చాలని ప్రయత్నిస్తూ ఉంటారు. మార్చాలని ప్రయత్నిస్తూ ఉంటే ఆ మార్పిడి సక్సెస్ అయితే ఓకే, ఒకవేళ సక్సెస్ కాకుండా బెడ్స్ కొట్టిందంటే ఇంకా బ్రహ్మముడి సీరియల్కి శుభం కార్డు వేయడంలో ఆశ్చర్యపోవాల్సిన పనే లేదని నేనైతే అనుకుంటాను. ఎందుకంటే ఇంకా రుద్రాణి గారు ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయారు, అలాగే రాజు జైలుకి పోయాడు. సెంటిమెంట్ వర్కౌట్ అవుతే మాత్రం బ్రహ్మముడి సీరియల్ మళ్ళీ పొజిషన్లోకి అయితే వచ్చేస్తుంది. ఒక్క సీరియల్ అంటే ఒక్క సీరియల్ కూడా ఆఫ్టర్నూన్ సీరియల్లో ఒక్క సీరియల్ అంటే ఒక్క సీరియల్ కూడా సిటీ ఏరియాస్లో 5+ TRP దాటకపోవడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయం అని చెప్పొచ్చు. అలాగే నిన్ను కోరి సీరియల్ కూడా 4.88 ఎంత ఉంది. అలాగే పలికే బంగారం అనే సీరియల్ కూడా 4.88 అయితే ఉంది. బ్రహ్మముడి సీరియల్ ఓన్లీ 4.92 అయితే ఉంది. జస్ట్ 4000 మెంబర్స్ ఎక్స్ట్రా చూస్తుంటే బ్రహ్మముడి సీరియల్ మరొకసారి అయితే నెంబర్ 1 ప్లేస్ అయితే కోల్పోయే ఛాన్స్ అయితే వెరీ వెరీ హైగా ఉంది. అర్బన్ ప్లస్ రూరల్లో అయితే బ్రహ్మముడి సీరియల్ నెంబర్ 1లో ఉంటుంది. అలాగే జియో హాట్స్టార్లో ఎక్కువ మంది టాప్ 5 సీరియల్స్ అంటే జియో హాట్స్టార్లో ఫస్ట్ గుండె గుడి గంటలు, కార్తీక దీపం, ఇల్లు ఇల్లాల పిల్లలు, తర్వాత బ్రహ్మముడి సీరియల్, అది అయిపోయిన తర్వాత ఇంటింటి రామాయణం ఒక రోజు ఉంటుంది, నువ్వుంటే నా జతగా ఒక రోజు ఉంటుంది. ఈ 5వ ప్లేస్ని దాదాపు 3-4 సీరియల్ అయితే ఆక్రమించుకుంటా ఉన్నాయని చెప్పొచ్చు జియో హాట్స్టార్లో. మనకు జియో హాట్స్టార్ కన్నా మనకు టీవీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనం టీవీనే కన్సిడర్ చేస్తాం కాబట్టి టీవీలో మనం అయితే మాట్లాడుకుందాం TRP ratings ఎలా వచ్చాయి 52వ వారం. అలాగే 2026 హోల్ 2026లో 3 సీరియల్ మాత్రం డామినేషన్ మాత్రం ఏ మాత్రం తీసిపోకుండా అయితే వచ్చాయి. కార్తీక్ దీపం కొట్టే సీరియల్ అర్బన్ ప్లస్ అయితే ఏ సీరియల్ కానీ లేదు. 2026 స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఈ లాస్ట్ TRP rating వరకు కార్తీక్ దీపం కొట్టే సీరియల్ అయితే రాలేదు. ఇల్లు ఇల్లాల పిల్లల సీరియల్ 7:30 స్లాట్లో ఉండి కూడా ఒక్కరోజు అంటే ఒక్కరోజు కూడా నెంబర్ 1 ప్లేస్ని అయితే కైవసం చేసుకోలేకపోయింది అనేసి మనం అయితే చెప్పుకోవచ్చు. అదే అయిపోయిన తర్వాత గుండె గుడి గంటలు అర్బన్లో ఒక్కొక్క వారం నువ్వు ఉండు ఒక వారం, ఒక వారం నేను ఉంటా అన్నట్టు కార్తీక్ దీపం అలాగే గుండె గుడి గంటలు సిటీ ఏరియాస్లో అయితే పంచుకున్నారు ఒకరినొకరు. బ్రహ్మముడి 1 అండ్ ఓన్లీ ఒక్క సీరియల్ మాత్రమే ఆఫ్టర్నూన్ స్లాట్లో 1 PMలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకే ఒక వారం మాత్రం మిస్ అయింది నెంబర్ 1 ప్లేస్ని. మిగిలిన అన్ని వారాలు నెంబర్ 1 ప్లేస్లో నిలిచి బ్రహ్మముడి కూడా చరిత్ర సృష్టించింది అని చెప్పొచ్చు ఆఫ్టర్నూన్ స్లాట్లో. ఆ బ్రహ్మముడికి ఇప్పుడు నేను heart of the afternoon serials అని చెప్తాను. ఆ హార్ట్కి ప్రాబ్లం వచ్చింది. ఆ హార్ట్ ప్రాబ్లం రీప్లేస్మెంట్ అయితే మనకు జరుగుతూ ఉంది. ఆ రీప్లేస్మెంట్ ఆపరేషన్ అయితే జరుగుతుంది. ఆ ఆపరేషన్ సక్సెస్ అవుతుందా ఫెయిల్ అవుతుందా అనేది మనమైతే తొందరలో తెలుసుకుందాం. ఖచ్చితంగా అయితే వీడియోని అయితే వాచ్ చేయండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోద్దండి. ఇక్కడ మనం TRP rating చూసుకున్నట్టయితే రేణుకా ఎల్లమ్మ సీరియల్ మనకి 8:30కి అయితే టెలికాస్ట్ అవుతుంది. 0.71 అయితే అర్బన్ ప్లస్ ఉంది. అలాగే అర్బన్ వచ్చి 1.00 అయితే ఉంది. అదైపోయిన తర్వాత మనకు స్టార్టింగ్ పాపాయ్ మా జీవన్ జ్యోతి సీరియల్తో అయితే మనకు ఆఫ్టర్నూన్ స్టార్ట్ అవుతుంది. 4.15 అయితే వచ్చింది, మంచి టీఆర్పీనే వచ్చిందని చెప్పొచ్చు. అలాగే అర్బన్లో వచ్చి 3.52 అయితే వచ్చింది. అదైపోయిన తర్వాత నిన్ను కోరే సీరియల్ వచ్చి 4.97 అయితే వచ్చింది. అర్బన్లో వచ్చి 4.88 అయితే వచ్చింది. ఇక్కడ బ్రహ్మముడి సీరియల్ చూసుకున్నట్టయితే 5.09 అయితే వచ్చింది. వన్ అండ్ ఓన్లీ ఒక్క సీరియల్ మాత్రం అర్బన్ ప్లస్లో 5+ TRP అయితే గెయిన్ చేసింది. నెక్స్ట్ వీక్ ఈ ఆపరేషన్ సక్సెస్ అయితే మంచి TRP అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒకవేళ ఇన్ కేస్ ఫెయిల్ అయిందంటే మాత్రం ఆపరేషను ఈ TRP కూడా తగ్గిపోయే ఛాన్స్ అయితే ఉంటుందని మనం అయితే అనుకోవచ్చు. కానీ మంచి వేరే సీరియల్స్ కూడా మంచిగా పుంజుకుంటా ఉన్నాయి కాబట్టి అవి కూడా ఏమన్నా మంచి TRP వచ్చి వస్తాయేమో చూద్దాము. 5.
09 అయితే అర్బన్ ప్లస్ రూరల్ వచ్చింది. 4.92 అయితే వచ్చింది. 4.73 అయితే పాపే మా జీవన్ జ్యోతి అర్బన్ ప్లస్ రూరల్ వచ్చింది. అలాగే 4.88 అయితే వచ్చింది. జస్ట్ 4 పాయింట్స్ డిఫరెన్స్లో, అంటే 4000 మెంబర్స్ చూసింటే అక్కడ బ్రహ్మముడిని క్రాస్ అయిపోయే ఛాన్స్ అయితే ఉంది. అదొకసారి గమనిస్తారని ఆశిస్తా ఉన్నాను. అది అయిపోయిన తర్వాత సప్తపది సీరియల్ 4.49 అయితే ఉంది. అలాగే 4.66 అయితే ఉంది. అక్కడ 2 PM స్లాట్లో వన్ అండ్ ఓన్లీ సీరియల్ ఏదైనా మిస్ అయిందంటే మాత్రం ఆ సప్తపది అని చెప్పొచ్చు. ఎందుకంటే అక్కడ ఆ సీరియల్ ఒక్కటే స్లాట్ లీడర్ అయితే అయింది అదర్ ఛానల్లో. ఈ ఛానల్లో ఈ ఒక్క సీరియల్ మాత్రం స్లాట్ లీడర్ నుంచి కోల్పోయింది. అది కొంచెం డిసప్పాయింట్ అని చెప్పొచ్చు. మగువ మగువ 4.21 అయితే ఉంది. అలాగే 4.14 అయితే అర్బన్లో అయితే ఉంది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ సీరియల్ వచ్చి 4.11 అయితే ఉంది. అలాగే 3.80 అయితే ఉంది. మిగిలిన అన్ని సీరియళ్ళు మొత్తం 4+ అయితే క్రాస్ అయ్యాయి. సిటీ ఆడియన్స్ని అట్రాక్ట్ చేయకపోయినా కానీ విలేజ్ సైడ్ ఆడియన్స్ని మాత్రం బాగా బాగా అట్రాక్ట్ చేశాయని చెప్పొచ్చు. 4+ ఒక్క సీరియల్ కూడా తగ్గకుండా రావడం మంచి శుభసూచకం అని చెప్పొచ్చు. ఇక్కడ చూడండి, అర్బన్ నిండు మనసు సారీ నువ్వుంటే నా జతగా సీరియల్ 6:30లో 6 PMలో 6.31 TRP. అసలు 5+ 4+ కూడా పడిపోయింది TRP. అస్సలు లేసిందంటే నెక్స్ట్ లెవెల్ అయితే అనిపించింది. అర్బన్ వచ్చి 6.31 అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి 5.50 అయితే వచ్చింది. సూపర్ సూచకం అని చెప్పొచ్చు. ఎందుకంటే స్టార్టింగ్ బాగుంటే చాలా ఆటోమేటిక్గా అన్ని సీరియళ్ళు బాగా వచ్చేస్తాయి. అదే అయిపోయిన తర్వాత నిండు మనుషుల సీరియల్ 9.45 అయితే హ్యూజ్ రెస్పాన్స్ అయితే వచ్చింది. అదే అయిపోయిన తర్వాత అర్బన్ ప్లస్ రూరల్ వచ్చి 9.45, అర్బన్ వచ్చి 7.39 అయితే వచ్చింది. అదే అయిపోయిన తర్వాత చిన్ని సీరియల్ వచ్చి 11.49, 11.49. చిన్ని మ్యాడీ పెళ్లి చేసుకోవాలి, మళ్ళీ చేసుకోవాలి, పెళ్లి చేసుకోవాలని చూసి చూసి ఇంత TRP rating, మంచి సీరియల్ తీస్తే మంచి డెవలప్మెంట్ ఉంటుంది అనేది ఇంత TRP అయితే మనకు చూపించింది. 11.49 అయితే వచ్చింది అర్బన్ సోల్లో. అలాగే అర్బన్ వచ్చి 8.46 అయితే వచ్చింది. అదే అయిపోయిన తర్వాత ఇల్లు ఇల్లాల పిల్లల సీరియల్ కూడా ఎంత డెవలప్ అయిందంటే హ్యూజ్ రెస్పాన్స్ అయితే వచ్చిందని చెప్పొచ్చు. 4.20 అయితే వచ్చింది. 10.97 అయితే వచ్చింది. అదే అయిపోయిన తర్వాత కార్తీక్ దీపం సీరియల్ వచ్చి 14.94 అయితే వచ్చింది. 11.42 అయితే వచ్చింది. సూపర్ అనిపించింది నాకైతే. అది అయిపోయిన తర్వాత 11.91 అయితే ఇంటింటి రామాయణం సీరియల్ వచ్చింది. 3 పాయింట్స్ తగ్గిపోయింది, 3 పాయింట్స్ తగ్గిపోయింది. దాన్ని వాళ్ళే కన్సిడర్ చేయాలి. 11.94, 14.94 ఎక్కడ, 14.91 ఎక్కడ, మీరు మీ ఊహకి వదిలేస్తాను. 9.44 అయితే వచ్చింది ఇక్కడ మనం చూసుకున్నట్టయితే అర్బన్లో చూసుకున్నట్టయితే. అదేవిధంగా గుండె గుడి గంటలు ఈ వీక్ థర్డ్ ప్లేస్కి అయితే పడిపోయింది. అంటే ఇండ్లు ఇళ్ళ పిల్లలు అర్బన్లో కూడా మంచి టాప్ రేటింగ్లో అయితే వచ్చేసింది. స్టోరీ డెవలప్మెంట్ ఉంటే ఆటోమేటిక్గా డెవలప్మెంట్ వచ్చేస్తుంది అనేసి మనకు తెలుసు. 12.11 అయితే గుండె గుడి గంటలు అయితే వచ్చింది. అదేవిధంగా అర్బన్లో వచ్చి 10.96 అయితే వచ్చింది. ఇది వచ్చి 10.97 అయితే వచ్చింది. ఒక పాయింట్ డిఫరెన్స్తో ఒక నెంబర్ 2 ప్లేస్ని అయితే కోల్పోయింది. నెంబర్ 2లో ఎప్పుడు ఉండే గుండె గుడి గంటలు కోల్పోయిందని చెప్పొచ్చు. అదేవిధంగా పొదరిల్లు సెల్లు 7.99 అయితే వచ్చింది. అలాగే 8.07 అయితే వచ్చింది. కొంచెం కొంచెం తగ్గుతూ ఉంది. దీన్ని అందుకోసమనే మన బాలును అయితే మళ్ళీ పొదరిల్లు సెల్లో గెస్ట్ అపియరెన్స్గా తీసుకొచ్చారు. మళ్ళీ ముందుకు తీసుకెళ్ళి ఎలాగైనా సరే బూస్ట్ ఇచ్చి లేపాలని వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే 4.26 అయితే నువ్వులేక నాన్నల సీరియల్ అయితే వచ్చింది అర్బన్ ప్లస్ రూరల్లో. 4.65 అయితే నైట్ 10 PMలో అయితే అర్బన్లో అయితే వచ్చింది. అర్బన్లో మనకు 9 అంటే 9 గంటల నుంచి మనం చూసుకున్నట్టయితే కొంచెం సిటీ ఆడియన్స్ ఎక్కువ చూస్తూ ఉంటారు సీరియల్స్. అంటే ఇప్పుడు మనకి 6 PMలో, 6:30 PMలో, 7 PMలో చూడని ఆడియన్స్ ఉంటారు కదా, వాళ్ళంతా 9 PMకి అయితే కనెక్ట్ అవుతూ ఉంటారు. ఇక 9 PMలో చూడని ఆడియన్స్ అంతా 6 PMలో కనెక్ట్ అవుతూ ఉంటారు. 6, 6:30 PMలో కనెక్ట్ అవుతూ ఉంటారు. ఇది ఈ వారం TRP ratings. మన ఛానల్లో ఫస్ట్ టైం వాచ్ చేస్తా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you so much.